Hello all, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పొటాటో కట్లెట్స్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈవినింగ్ టైమ్గా ఇలా పొటాటోతో కట్లెట్స్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఈ కట్లెట్ కోసం నేను ఇక్కడ 3 మీడియం సైజ్ బంగాళదుంపల్ని ముందుగానే ఉడికించి పెట్టుకొని ఇలా తొక్క తీసి బౌల్లోకి వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. ఈ విధంగా బంగాళదుంపల్ని ఇలా బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్లంతా బియ్యపిండిని వేసుకుంటున్నాను. బియ్యపిండి వేసుకోవటం వల్ల మనం చేసే కట్లెట్స్ క్రిస్పీగా ఉంటాయి, అందుకోసం. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా పసుపును వేసుకుంటున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలాను వేసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ అంతా కారాన్ని కూడా వేసుకున్నాను. ఈ కట్లెట్స్ కోసం నేను ఇక్కడ 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీరని. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీరని కూడా వేసేసుకుందాము. పచ్చిమిర్చి కావాలంటే కాస్త ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా ముద్దగా అయ్యే విధంగా కలుపుకోవాలి. పిండినంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని టిక్కీల్లాగా వత్తుకొని పెట్టుకోవాలి. ఇలాగా మరీ మందంగా చేసుకోకూడదు, అలాగని పలుచగా కాదు. ఈ విధంగా చేస్తే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కట్లెట్స్ని మనం బ్రెడ్ క్రమ్స్ పొడిలో అటు ఇటు వేసి కలుపుకుందాము. ఇలా కలుపుకోవటం వల్ల క్రంచీగా వస్తుంది. బ్రెడ్ క్రమ్స్ పొడిలో వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక మంద కడాయిని పెట్టుకోవాలి. నేను నాన్ స్టిక్ కడాయిని వాడుతున్నాను ఇక్కడ. ఇందులోకి 3 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం బ్రెడ్ క్రమ్స్లో చేసి పక్కన పెట్టుకున్న కట్లెట్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఇలా కట్లెట్స్ వేసుకున్న తర్వాత వెంటనే కదపకూడదు. ఒక 3 మినిట్స్ పాటు అలాగే ఉంచి రెండో వైపు కూడా టర్న్ చేసుకొని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవి చాలా బాగుంటాయండి. పిల్లలు ఎంతో ఇష్టంతో తింటారు. పిల్లలే కాదండి, పెద్దలకు కూడా టీ టైం స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ కట్లెట్స్ని టొమాటో సాస్తో తింటే చాలా బాగుంటాయి. ఒక 2 మినిట్స్ పాటు అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా బాగా కలర్ చేంజ్ అయిపోయాయి కదా, సర్వ్ అవుట్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా తయారు చేసుకునే ఆలూ కట్లెట్స్ రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింప్లీ థాట్స్ బై అను మరిన్ని వంటల కోసం. Thank you for watching everybody. మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో కమెంట్లో తెలియజేయగలరు.